ఆపద వస్తే నాడిపట్టి వైద్యం చేసే నాదుడే కరువైన ఘటన మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చోటు చేసుకుంది కవ్వాల్ గ్రామం లక్ష్మీపూర్ తండాకు చెందిన నునావత్ శిల్పాకు పురుటి నొప్పులు రావడంతో జన్నారం ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందిని ఫోన్లో సంప్రదించే ప్రయత్నం చేశారు కానీ ఎవరూ స్పందించలేదు దీంతో వంజిరేట్ సాయంతో ఆసుపత్రికి తీసుకువచ్చారు కానీ అక్కడ ఆసుపత్రి సిబ్బంది డాక్టర్ అందుబాటులోకి రాలేదు ఏఎన్ఎం ప్రసవ ప్రక్రియను పూర్తి చేశారు మారుమూల గ్రామం నుంచి కిలోమీటర్ల ప్రయాణం చేసి ఆసుపత్రికి తీసుకువస్తే డాక్టర్ అందుబాటులో లేకపోవడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు మా లక్ష్మీప్రవం చాలా లోకల్లో ఉంటామండి మేము డెలివరీ కేసు అని చెప్పేసి పొద్దున వస్తే మాకు ఇప్పటివరకు ఒక డాక్టర్ ఫెసిలిటీ లేదు ఒక నర్స్ లేదు నైట్ డ్యూటీ వాళ్ళు లేరు ఎవరు లేరు అండి ఏమన్నా అంటే మేము చేస్తాం కదా మేము అలా డ్యూటీలో ఉన్నామంటున్నారు ఇదివరకు ఇంతకుముందు ఒక రెండు మూడు సార్లు ఇలాగే జరిగింది మేము లోకల్లో ఉన్న వాళ్ళం ఒకరి మాకు కనీసం సౌకర్యం లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళాలంటే లెక్స్ లేకుండా మంచిగా అంటున్నాను అంత దూరం వెళ్ళేసరి వద్దరు వ్యక్తికి ఏమైనా జరిగితే ఎవరైనా రేస్టారెంట్ కొట్టి నాకు ఇక్కడ ఇలాంటి ఫెషాలిటీ అది ఇప్పుడే కాదు ఇదివరకు మా జనారా మండలానికి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ఒక పేరుకి మాత్రమే కానీ ఎవరు వచ్చినా ఒక జరానికి వచ్చినా ఒక బీపీ పేషెంట్ అని ఒక హార్ట్ పేషెంట్ అని ఎవరు వచ్చినా కానీ ఒక రెండు ట్యాబ్లెట్ ఇచ్చి మాత్రమే పంపిస్తున్నారు కానీ కనీస చికిత్స కూడా ఇవ్వట్లేదు ఒకవేళ ప్రెగ్నెంట్స్ వాళ్ళకు ఐరన్ బాటిల్స్ కోసం వస్తుంటే ఇక్కడ పడుకోవడానికి వాళ్ళకి ఐరన్ ఎక్కించడానికి కూడా కనీసంగా ఒక బెడ్స్ కూడా చక్కగా లేవండి ఇక్కడ ఒక రెండు నుంచి మూడు బెడ్స్ ఉన్నాయి ఒక వచ్చి వచ్చి ఒక ప్రెగ్నెంట్ క్యాండిడేట్ వచ్చి ఒక రెండు మూడు గంటలు వేడి చేస్తే కానీ వాళ్ళకి ఐరన్ బాటిల్ ఎక్కించలేదు మీవరకు ఒక చాలా సార్లు ఇక్కడ ఇలాంటి పరిస్థితి ఎన్నిసార్లు చెప్పినా కానీ ఏ రియాక్షన్ లేదు ఇక్కడ ఈ విషయాన్ని మాత్రం ప్రభుత్వానికి తీసుకెళ్ళి ఒక మా జనరం మండలానికి ఒక మంచి డాక్టర్ని పెట్టి ఒక మంచి స్పెషాలిటీని కలిగిస్తారని కోరుతాం